ఒక్కసారి ఇలా fish fry ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూడండి కాదు, తినండి. నేను ఫుడ్ మీద ఉన్న ప్యాషన్తో చెప్తున్నా, ఒక యూనిక్ టేస్ట్ ఆస్వాదిస్తారు. Hello friends, welcome to my Zindagi channel. Very crispy and tasty వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. వితౌట్ మసాలాతో ఎంత అద్భుతంగా చేయొచ్చో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. మా ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకున్న కారంతో ఫిష్ వండడం ఒక కళ. అందులో క్రిస్పీ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేయడం అద్భుతం. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, రైస్లోకి, పప్పుచారులోకి, ఏదైనా రసంలో లేదా అలాగే తినడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మన అబ్బాయిలకైతే తెలుసుగా ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది అందులోకైతే. లైవ్లో తెచ్చి శుభ్రంగా కడుక్కున్న చేప ముక్కల్లో చింతపండు రసం, కారం, ఉప్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు మరిగించుకొని వాటర్ బాగా పోయేలాగా వంపుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఫిష్ ఫ్రైలో మెయిన్ ఎక్స్పెరిమెంట్ ఇందులో ఇదే ఫ్రెండ్స్. అప్పుడు మన ముక్కల్లోకి ఉప్పు, కారం, పులుపు బాగా ఇంకుతుంది. ఒక మన టాప్ సీక్రెట్ కారం తయారు చేసుకుందాం. జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కొద్దిగా ఉప్పుతో మన కారం అయితే ప్రిపేర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో సరిపడా నూనె పోసుకొని, నూనె కాస్త వేడెక్కాక మన వంపుకొని ఆరబెట్టుకున్న ఫిష్ అందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఈ ఫిష్ వేసినాక కనీసం ఐదు నిమిషాలు వాటిని అస్సలు గెలకకండి, ఎందుకంటే ముక్కలు విరిగిపోతాయి. ఇలా మనకి రెడ్ కలర్లో వచ్చిందాక ఉంచుకోండి ఫ్రెండ్స్. రెడ్ కలర్లోకి వచ్చినాక ఒక ప్లేట్ తీసుకొని అందులో పెట్టేసుకుందాం. Wow, mind blowing crispy. మీరు అసలు ఊహించని కూడా ఊహించలేరు. జనరల్గా చాలామంది fish fry ట్రై చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అంటే తెలియని వాళ్ళ గురించి చెప్తున్నా, తెలిసిన వాళ్ళైతే బాగానే కుక్ చేస్తారు.
fish fry చేసిన తర్వాత అదేంటో బ్రెడ్ పీస్ లాగా మెత్తగా సప్పగా ఊడిపోతుంటుంది. అది కాదు ఫ్రెండ్స్ fish fry అంటే.
ఇప్పుడు మనం వేయించుకున్నాక మిగిలిన నూనెలోనే కొద్దిగా ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకొని దాంతోపాటు అల్లం యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. రుచికి సరిపడా చేసుకొని కాస్త వేయించుకొని అందులో మనం సొంతంగా తయారు చేసుకున్న కారం ముద్దని అందులో వేసుకొని బాగా కలిపేసుకుందాం.
అలా కలుపుకున్నాక రెండు నిమిషాలు బాగా అలా కలిపేసి వదిలేయాలి ఫ్రెండ్స్,
అడుగంటకుండా. చూశారు కదా, మనకి పచ్చివాసన పోయి పైకి నూనె తేలుతుందంటే ఆల్మోస్ట్ రెడీ అయినట్లే. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న చేప ముక్కల్ని ఒకటొకటిగా దూరం దూరం పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. వీటిని కాస్త ముక్క విరగకుండా జాగ్రత్తగా మనం తయారు చేసుకున్న పేస్ట్ ముక్కకి బాగా పట్టేలాగా
ఫిష్ ముక్కలకి అప్లై చేసుకుందాం.
ఇలా అప్లై చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు అలా వదిలేసేయండి ఫ్రెండ్స్.
ఆహా, చూశారు కదా ఎంత అద్భుతంగా ఉందో. మన స్పైసెస్ మొత్తం ఫిష్ ముక్కలకి పట్టి చాలా క్రిస్పీ అండ్ స్పైసీగా తయారైంది ఫ్రెండ్స్. ఇలా తింటే వస్తుంది ఆ మజా. ఆహా, చాలామంది బియ్యం పిండి అని ఆ పిండి ఈ పిండి వేస్తారు, కానీ అస్సలు అంత అవసరం లేదండి. చూపించిన సింపుల్ పద్ధతిలో ఇలా తయారు చేసి చూడండి ఫ్రెండ్స్, చేపల ఫ్రై అదిరిపోతుంది.
ఇప్పుడు మన crispy and tasty fish fry తయారైపోయింది ఫ్రెండ్స్. తీసి పక్కన పెడుతున్నాను.
చాలామందికి అసలు ఫిష్ అలవాటు ఉండదు, స్మెల్ ఉంటుంది స్మెల్ ఉంటుంది అంటారు. కానీ సరిగ్గా చేస్తే స్మెల్ ఎందుకు ఉంటుందండి, ఉండదు. చిన్నపిల్లలు కూడా లొట్టలేసి తింటారు. చూసారుగా ఫ్రెండ్స్, మన fish fry అయితే మీకు నచ్చినట్లయితే please like, share and comment, subscribe Mana Jindagi channel. దీంట్లోకి మేము చేపల పులుసు రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ చేపల పులుసులో మనం రెడీ చేసుకున్న fish fry ముక్క వేసుకొని తింటే ఉంది ఆ టేస్ట్. అబ్బా, ఒకసారైనా మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.
నేను వంట చేస్తా చూడు, నేను వంట చేస్తా చూడు, నా వంట చూడకుంటే నేను ఏడుస్తా చూడు, జంపలకడి చేపల కూర నేను వడ్డిస్తా చూడు, నీకు తినబెడతా చూడు, నువ్వు తినకుంటే నేను ఒక్కనే.